Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో patamata centre కి అలాగే బందర్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో మనకి రేకుల షెడ్ అయితే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ల్యాండ్ అయితే మాత్రం టోటల్ 200 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్, బందర్ రోడ్డుకి జస్ట్ 150 మీటర్స్ అండి. ఈ రేకుల షెడ్ ముందు రోడ్డు అయితే మాత్రం 15 అడుగుల రోడ్డేనండి. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. మనకి అందరికీ తెలిసిందే, పటమట అంటే మంచి ప్రైమ్ ఏరియా అన్నమాట. మనకి అన్ని అందుబాటులో ఉంటాయి. అటువంటి ఏరియాలో చాలా రీజనబుల్ ప్రైస్కే మనకి ఈ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. వాళ్ళు గజం వచ్చేసి 60,000 చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ కాదు, నచ్చితే కొద్దిగా బార్గెన్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, మంచి ప్రైమ్ లొకేషను, ఇళ్ల మధ్యలో బందర్ రోడ్డుకి జస్ట్ 150 మీటర్స్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేదే బందర్ రోడ్డు అండి. ఇక్కడ నుంచి 150 మీటర్స్ అన్నమాట.